హాయ్ అండి, నేను ఈరోజు ఈ వీడియోలో మీకు మిల్లెట్స్ చిరుధాన్యాలతో దోశను ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను, చూడండి. మీరు కూడా ఒకసారి ఈ చిరుధాన్యాలతో దోశను ఎలా ఉందో ట్రై చేసి చూడండి. I'm sure ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఇది నార్మల్గా వేసే దోశల టేస్ట్ లానే ఉంటుంది. మీరు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పెట్టి చూడండి, వాళ్ళు కూడా డిఫరెన్స్ కనిపెట్టలేరు, అంత బాగుంటుంది. అండ్ హెల్దీ వెర్షన్ కూడా కదా. నేను కూడా అందరిలాగానే ముందు నార్మల్గా అందరి ఇంట్లో దోశలు ఎలా పోసుకుంటారో బియ్యం పప్పుతో అటుకులు వేసి నేను కూడా అలాగే వేసేదాన్ని. బట్ ఏదో ఒక హెల్దీ వెర్షన్లో ఫుడ్ తినాలి, మనం తినాలి, పిల్లలకి పెట్టాలి అనుకుంటే పిల్లలు ఖచ్చితంగా ఇంకేదైనా చేసి పెడితే తినరు కదండి. ఈ విధంగా దోశలు పెట్టి ఖచ్చితంగా పిల్లలకైతే ఈ దోశ నచ్చి తీరుతుంది. వాళ్ళకి తెలియకుండానే మిల్లెట్స్ కూడా వాళ్ళు తింటారు. ఓకేనా? దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. నేనైతే ఒక కప్పుతో మినప్పప్పు, ఒక చిన్న గ్లాస్తో మినప్పప్పు, మరొక గ్లాస్తో సోయా బీన్స్ అంటే చిక్కుడు గింజలు, మరొక గ్లాస్తో సామలు, మరొక గ్లాస్తో కొర్రలు, మరొక గ్లాస్తో జొన్నలు, కొద్దిగా దోశ రైస్, నార్మల్ రైస్, మనం దోశకి ఏ రైస్ అయితే వాడతామో అవి, ఒక గుప్పెడంత అటుకులు. ఇంకా అంతేకాకుండా దీంతో పాటు మీరు కొంచెం ఉప్పుడు బియ్యం అంటారు కదండి, ఇడ్లీ రైస్, అవి కూడా కొంచెం ఒక గుప్పెడు వేస్తే మనకి ఇంకా ఎగ్జాక్ట్గా హోటల్లో వేసే దోశలు ఎలా వస్తాయో అలానే ఎగ్జాక్ట్గా మనకి ఈ మిల్లెట్స్ దోశ టేస్ట్ అనేది వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు వీటన్నింటిని ఒక 3-4 టైమ్స్ బాగా కడిగి శుభ్రం చేసి ఒక 5 to 6 hours ఒక పూట మీరు ఒక నైట్ నానబెట్టారనుకోండి, మార్నింగ్ ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్, అలా ఒక 5 to 6, 8 hours అయినా పర్వాలేదు నానబెట్టి వీటిని కడుక్కొని నానబెట్టి అప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేద్దాం.
చూడండి, మనం నానబెట్టుకున్నాం కదా దోశ కోసం, ఇవైతే బాగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని వెట్ గ్రైండర్లో వేసి దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం.
చూసారు కదండి, ఇప్పుడు ఆ నానబెట్టుకున్న చిరుధాన్యాలని, మిల్లెట్స్ని నేను ఇలా గ్రైండర్లో వేసాను. ఇది మీరు మిక్సీలో కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, సేమ్ అదే టెక్స్చర్ వస్తుంది. టేస్ట్ అయితే నో ప్రాబ్లం, గ్రైండర్లో వేసినా మిక్సీలో వేసినా ఒకటేలా వస్తుంది. ఇది బాగా ఫైన్గా నలిగేలాగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం.
అండి, మనకి మిల్లెట్స్తో దోశ బ్యాటర్ ఇలా రెడీ అయిందండి. నేనైతే ఈ దోశ బ్యాటర్ని వేసుకునే ఒక పూట ముందు తీసి బయట పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ఇప్పుడు ఇది మనకి దోశ వేసుకోవడానికి రెడీ అవుతుందండి. ఈ పిండి ఇది కొంచెం పులవడానికి మనం ఒక పూట ముందుగా దీన్ని మార్నింగ్ వేసుకోవాలంటే నైట్ తీసి బయట పెట్టుకోవాలి, లేదు ఈవినింగ్ వేసుకోవాలంటే ఆఫ్టర్నూన్ తీసి వాటర్ యాడ్ చేసి సాల్ట్ కలుపుకుంటే మనకి దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దోశని ఏ విధంగా వేసుకోవాలో చూద్దాం. చూడండి, నేను దోశ వేసుకోవడం కోసం పెనం స్టవ్ పైన పెట్టుకున్నాను. పెనం బాగా కాగాక ఇప్పుడు ఈ దోశ పిండిని ఒక 2 గరిటెలు వేసి ఇలా నెరుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకుందాం. చుట్టూ ఒక కొంచెం ఒక్క డ్రాప్ ఆయిల్ వేసుకుంటే మనకి దోశ రెడీ అయిపోతుంది. చూడండి, మనకి దోశ ఇప్పుడు ఒకవైపు బాగానే కాలింది కదండి. ఇప్పుడు రెండో వైపు ఫ్లిప్ చేసుకుందాం. దోశ ఇప్పుడు కాలిపోయిందండి, తీసేసుకుందాం ప్లేట్లోకి. చూడండి, ఫైనల్గా మనకి మిల్లెట్స్తో చేసిన దోశ ఇలా ప్రిపేర్ అయిందండి. నేనైతే దీన్ని టొమాటో, కొత్తిమీర, పల్లీ చట్నీ కాంబినేషన్తో సర్వ్ చేస్తున్నాను. సూన్ మీకు ఈ చట్నీ ఎలా తయారు చేయాలో వీడియో చేసి పెడతానండి. సూపర్గా ఉంటుంది. మీ పిల్లలు కొత్తిమీర తినట్లేదు అంటే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడాలి. అదే ఈ టమాటో, కొత్తిమీర, పల్లీ చట్నీ. ఓకే అండి, మీరు కూడా మీ ఇంట్లో ఈ మిల్లెట్స్ దోశని ట్రై చేసి ఎలా ఉందో మీ పిల్లలకు పెట్టి పెద్దవాళ్ళకి పెట్టి ఎలా ఉందో నాకు షేర్ చేయండి.
మీకు నా వంటలు కనుక నచ్చితే please like and subscribe this channel. ఓకేనా? ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.